Please do subscribe to Prajabheri News Channel.
రెండు శాతం ఉన్న రెండు శాతం ఉన్న అగ్రవర్ణ విద్యార్థులకు పది శాతం రిజర్వేషన్ల సిగ్గుచేటు సిగ్గుచేటు. రెండు శాతం ఉన్న అగ్రవర్ణాల విద్యార్థులకు పది శాతం రిజర్వేషన్లు ఇవ్వడమా? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై పునఃసమీక్ష వెంటనే, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లపై పునఃసమీక్ష వెంటనే, బడుగు బలహీన వర్గాలకు జరుగుతున్న అన్యాయాన్ని ఖండించాలి. జై బీసీ, బీసీ కులాల ఐక్యత, జాతీయ నాయకత్వం, బీసీ జై బీసీ, జాతీయ నాయకత్వం.
జై జై బీసీ, జై జై బీసీ,
ఈరోజు బాసర త్రిపుల్ IT results వచ్చినాయి. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ద్వారా బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని మనకు తెలుస్తుంది. ఎంత ఘోరంగా పరిస్థితి ఉందంటే ఈడబ్ల్యూఎస్ లో అగ్రవర్ణాల విద్యార్థులకు ఐదు వందల అరవై నాలుగు మార్కులకు కట్ ఆఫ్ అయితే బీసీడీ వాళ్లకు ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులకు కట్ అయింది. ఎస్సీ సోదరులకు కూడా ఐదు వందల అరవై ఆరు మార్కులకు కట్ అయింది. దానికంటే తక్కువగా అగ్రవర్ణాల బిడ్డలకు ఐదు వందల ఐదు వందల అరవై నాలుగు మార్కులు కట్ అయింది. మేము ఎవరి రిజర్వేషన్లకు అపోజిట్ కాదు, ఎవరిని మేము వ్యతిరేకం కాదు, కానీ ఎవరెంతో వాళ్ళంతా వాటి ఇవ్వాలి. ఐదు ఆరు శాతం లేని అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్ ఇవ్వడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందులో అగ్రవర్ణాలలో ఉన్న దాంట్లో నిజమైన నిరుపేదలు ఎవరో లెక్క తీయాలని మేము కోరుకుంటున్నాం. మీరు ఎక్కడో ఏసీ రూమ్ లో తీసుకొని మీరు జీవోలు జారీ చేస్తే వాటిని ఇంప్లిమెంట్ చేస్తే చూస్తూ ఊరుకోవడానికి బీసీలం మేము ఈ రోజు చేతగాని వాళ్ళం కాదు. ఎస్సీ ఎస్టీ సోదరులను కూడా మేమందరం కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఐదు తొమ్మిది శాతం ఉన్న బి అగ్రవర్ణాలలో నిరుపేదలు రెండు శాతం కూడా ఉండరు. వాళ్లకు రెండు శాతం కాదు మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వండి. కానీ ఈ రోజు పది శాతం ఇస్తే ఏమవుతుంది? అగ్ర నిజమైన అగ్రవర్ణాల నిరుపేదల బిడ్డలకు కూడా ఇది గొడ్డలు పెట్టుగా మారుతుంది. డబ్బులున్న వాళ్ళు ఏదో విధంగా సర్టిఫికేట్ తెచ్చుకొని వాళ్ళు ఈ రోజు సీట్లను పొందడం మళ్ళీ అగ్రవర్ణాల నిరుపేదలకి అన్యాయం జరుగుతుంది. బడుగు బలహీన వర్గాలందరికీ అన్యాయం జరుగుతుంది. ఎస్ బీసీలకు ఐదు వందల డెబ్బై తొమ్మిది మార్కులు కట్ ఆఫ్ అయితే అగ్రవర్ణాల విద్యార్థులకు ఐదు వందల అరవై నాలుగు మార్కులు కట్ కట్ కావడం ఇది సిగ్గుచేటు. నిజంగా అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం ఎన్నడూ కూడా ఆర్థిక పరంగా లేదు. మీరు ఆర్థిక పరమైన రిజర్వేషన్లు ఇవ్వడాన్నే మేము మొదట ఖండిస్తున్నాం. సామాజిక దృష్టితోనే వారు రిజర్వేషన్లు ఇచ్చారు. వారు డెబ్బై ఏళ్ల కిందట వారు ఎంతో సున్నిత దృష్టితోని ఈ బడుగు బలహీన వర్గాలు అణగదొక్కబడుతున్నారు, వీళ్ళు సామాజిక ముందుకు రావాలి, అందరితో కలిసి కలియ తిరగాలి, అప్లిఫ్ట్మెంట్ కావాలనే ఉద్దేశంతో సామాజిక దృష్టితోనే రిజర్వేషన్లు ఇచ్చారు. ఎక్కడ ఎక్కడ కూడా ఓ కులానికో ఇంకో దానికో వాళ్ళకో ఇవ్వలేదు. ఎక్కడ నిరుపేదలు ఉంటే వాళ్ళకు రిజర్వేషన్స్ ఇవ్వాలి, సామాజికంగా అప్లిమెంట్ లెఫ్ట్మెంట్ కావాలనే ఉద్దేశంతో రిజర్వేషన్ ఇచ్చారు. కానీ ఈ రోజు రిజర్వేషన్ల యొక్క మొత్తం దాని యొక్క మూల మూల యొక్క ఉద్దేశాన్ని చెడుపుతున్నారు ఈ పాలకులు. ఈ రోజు నిరుపేదల పేరుతో పది శాతం రిజర్వేషన్స్ కట్టి అగ్రవర్ణాలకు ఈ రోజు మళ్ళీ బడుగు బలైన వర్గాలకు అన్యాయం చేస్తున్నారు. దానికి తోడు క్రిమిలేయర్ కూడా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఉండడాన్ని మేము ఖండిస్తున్నాం. వెంటనే క్రిమిలేయర్ ఎత్తివేయాలి, ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ల పైన పునఃసమీక్షించాలని మేము కోరుకుంటున్నాం. జై బీసీ, జాతి నాయకత్వం.